శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ ఒకటి అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశిక చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారి యొక్క దినఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే కనండి, మీకు ఏ పని అనుకున్నా కూడా రేపటి రోజున హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో అయితే రేపటి రోజున పని మీరు చేస్తారు. ఏదైనా సందేహం ఉన్నా త్వరగా పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఖర్చులు నియంత్రణలో ఉంచుకుంటారు. డబ్బు సంబంధిత నిర్ణయాలు మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో ప్రేమ, సహకారం నిండి ఉంటాయి. మీ తల్లిదండ్రులు మీ విజయాలు చూసి గర్విస్తారు. ఇంటి వాతావరణం శాంతిమయంగా ఉంటుంది. స్నేహితులతో మీ సంబంధాలు మరింత గాఢమవుతాయి. వారి నుండి మీకు అమూల్యమైన సలహాలు అయితే లభించబోతున్నాయి. మీ స్నేహితులు మీ కష్టాల్లో తోడుగా నిలుస్తారు. వారితో గడిపే సమయము మీకు ఆనందాన్నిస్తుంది. దాంపత్య జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ అవగాహన మరింత లోతుగా ఉంటుందన్నమాట. మీరిద్దరు కలిసి కొత్త ప్రణాళికలు కూడా రూపొందించుకుంటారు. పరస్పర గౌరవం మీ బంధాన్ని బలపరుస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. మీ శరీరము శక్తివంతంగా ఉండబోతుంది. మీ మానసిక స్థితి కూడా స్థిరంగా ఉంటుందండి. చిన్న చిన్న అనారోగ్యాలు కూడా త్వరగా నయమవుతాయని చెప్పొచ్చు. అధికారులతో మీ సంబంధాలు కొంత ఉద్రిక్తంగా ఉండవ ఉండబోతున్నాయి. వారి నిర్ణయాలు మీకు అనుకూలంగా అయితే ఉండవు. మీ ప్రయత్నాలకు వారు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం వల్ల మీలో నిరాశ కలుగుతుంది. ఆధ్యాత్మిక జీవితంలో కొత్త దశ ప్రారంభమవుతుంది. మీ అంతర్గత శక్తి పెరుగుతుంది. మీరు ధ్యానం లేదా పూజల ద్వారా దివ్య శక్తిని అనుభవిస్తారు. మీ అంత ఆత్మ సంతృప్తి చెందుతుంది. ఆనందము మీ జీవితంలో ప్రతి క్షణం నిండి ఉంటుందండి.
ఇక చిన్న విషయాలు కూడా మీకు సంతోషాన్ని ఇస్తాయి. మీ హృదయము రంధ్రపడం సంతోషంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న ప్రకృతి సంబంధాలు మీకు రేపటి రోజున ఆనందం కలిగిస్తాయి. రేపటి రోజున ఆఫీసులో మీ పనితీరుకి అందరూ కూడా ఆకట్టుకుంటారు. మీ నాయకత్వ లక్షణాలు బయటపడబోతున్నాయి. మీ సహోద్యోగులు మీ పట్ల గౌరవంతో రేపటి రోజున నడుచుకుంటారు. మీ ప్రతిభ గుర్తింపు అవుతుంది. కార్యక్రమాల్లో మీరు పాల్గొనటము విజయవంతమవుతుంది. మీరు అందులో ఒక కీలక పాత్ర కూడా పోషించబోతున్నారండి. మీ సృజనాత్మకత ఆ కార్యక్రమాలకు కొత్త దశ అయితే ఇవ్వబోతుంది. ప్రేక్షకులు మీ ప్రతిభను అభినందిస్తారు. క్రీడల్లో మీ ప్రదర్శన అద్భుతంగా ఉండబోతుంది. మీ శారీరక సామర్థ్యము అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. మీరు రేపటి రోజున పోటీలలో విజయం సాధిస్తారు. మీ క్రీడా నైపుణ్యాలు మెరుగుపడతాయి. గొడవలు చిన్న విషయాల నుండి పెద్దవిగా మారబోతున్నాయి. మీ ఓపిక పరీక్షకు గురవుతుందన్నమాట. మీ మాటలు ఇతరులను బాధించవచ్చును. అందువల్ల మీ మాటలపై నియంత్రణ పెట్టుకోవాలి. జాగ్రత్తగా ఉండటము మీకు లభిస్తుంది. ప్రతి పనిలో మీరు పూర్తి శ్రద్ధ వహిస్తారు. మీ అవగాహన మీకు ప్రమాదాల నుండి రక్షణ కలిగించబోతుంది. మీ నిర్ణయాలు సురక్షితంగా ఉంటాయి. తప్పులు మీ ప్రగతికి అడ్డంకిగా మారబోతున్నాయని చెప్పొచ్చు. మీ అజాగ్రత్త వలన కొన్ని అవకాశాలు కూడా కోల్పోతున్నారండి. మీరు చేసిన తప్పుల వల్ల కూడా ఇతరుల నమ్మకం కొంత తగ్గుతుంది. దాన్ని తిరిగి పొందడానికి మీకు రేపటి రోజు సమయం పడబోతుంది. ధైర్యము మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరుస్తుంది. మీరు భయాలను అధిగమిస్తారు. మీ నిర్ణయాల్లో స్థిరత్వం ఉంటుంది. ఎదురైన సవాలును మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. నమ్మకము మీ సంబంధాలకు పునాదిగా నిలుస్తుంది. మీరు ఇతరులను నమ్మటం వల్ల మీకు లాభాలు కలుగుతాయి. మీ నమ్మకం వల్ల మీ జీవిత భాగస్వామి, మీకు స్నేహితులు మీపై మరింత ఆధారపడబోతున్నారు. సామాజిక గౌరవం మీకు లభించబోతుంది. మీ ప్రవర్తన ఇతరులకు ఆదర్శంగా కూడా నిలవబోతుందండి. మీ సామాజిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీ ప్రతిష్ట మరియు పేరు గౌరవం అనేది పెరగబోతుంది. ప్రజలు మీ పట్ల గౌరవం చూపుతారు. వ్యవహారిక నైపుణ్యాలు మీకు అమూల్యంగా ఉండబోతున్నాయి. మీరు ఇతరులతో సులభంగా సంభాషించగలుగుతారు. మీ మాటలు ఇతరుల యొక్క హృదయాలను గెలుస్తారు. మీ సంభాషణ శైలి మీకు అనుకూలంగా అయితే పనిచేస్తుంది. సంస్కృతి మీ జీవనాన్ని, ఆ జీవితాన్ని సమృద్ధిగా చేస్తుంది. మీరు సాంప్రదాయాలను కూడా గౌరవిస్తారు. మీ సాంస్కృతిక అవగాహన మీకు కొత్త అవకాశాలు అయితే ఇస్తుందండి. మీ పూర్వీకుల విలువలు మీకు బలంగా నిలుస్తాయి. ప్రేమ సంబంధాలు మెరుగుపడబోతున్నాయి. మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం అనేది నిండబోతుంది. మీ ప్రేమికుడు లేదా ప్రేమికులు మీ భావనలను అర్థం చేసుకుంటారు. మీ సంబంధము మరింత లోతుగా అయితే ఉండబోతుంది. సమావేశాలు మీకు లభించబోతున్నాయి. మీరు కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పరచుకుంటారు. ఆ సమావేశాల్లో మీకు కొత్త ఆలోచనలు కూడా లభించబోతున్నాయి. మీ సామాజిక వలయం అయితే విస్తరించబోతుంది. సృజనాత్మకత మీ జీవితాన్ని రంగులతో నిండబోతుంది. మీ ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి కూడా. మీరు కళ, సాహిత్యము, సంగీత లేదా ఇతర రంగాల్లో మెరుగైన ప్రదర్శన అయితే ఇవ్వబోతున్నారు. మీ సృజనాత్మకత ప్రతిభ గుర్తింపు పొందుతారు. పరిశ్రమలో మీకు కొత్త అవకాశాలు కూడా లభించబోతున్నాయి. మీ నైపుణ్యాలు డిమాండ్లో అయితే ఉంటాయి. మీరు పరిశ్రమ నాయకులతో సంప్రదింపులు ఏర్పరచుకుంటారు. మీ కెరీర్ కొత్త ఎత్తులకు చేరుకుంటుంది. ప్రేరణ మరియు మీ జీవితాన్ని మార్చే శక్తిగా నిలవబోతుంది. మీరు ఇతరుల వల్ల ప్రేరణ పొందుతారు. మీ లోపల శక్తి మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది.
మీరు కొత్త లక్ష్యాల వైపు సాగుతారు. పర్యటనలు మీకు ఆనందాన్ని అయితే కలిగించబోతున్నాయి. మీరు కొత్త ప్రదేశాలను చూడబోతున్నారు. ఆ పర్యటనలు మీకు కొత్త అనుభవజ్ఞాన్ని, జ్ఞానాన్ని అందిస్తాయి. మీ దృక్పథం విస్తరించబోతుంది. ప్రతిభావృద్ధి మీకు చాలా వరకు కూడా సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు. మీరు మీ ప్రతిభను మరింత పదును చేసుకుంటే మీ తెలివితేటలు, మీ నైపుణ్యాలు మెరుగుపడబోతున్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణలో రేపటి రోజున పాల్గొనబోతున్నారు. వ్యక్తిత్వం మీకు గుర్తింపు తెచ్చిపెడుతుందని చెప్పచ్చండి. మీ వ్యక్తిత్వ లక్షణాలు ఇతరులను కూడా చాలా వరకు కూడా ఆకర్షించేలాగా ఉంటాయి. మీరు మీ సొంత శైలిలో ఉండటం వల్ల మీకు గౌరవం అయితే లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రేపటి రోజున పెరగబోతుంది. గత ఫలితాలు మీకు బోధనలు అయితే ఇస్తాయి. మీరు గత అనుభవాల నుండి నేర్చుకుంటారు కూడా. ఆ అనుభవాలు మీ భవిష్యత్తు నిర్ణయాలకు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీరు తప్పులు పునరావృతం కాకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త స్నేహాలు ఏర్పరచుకుంటారు. మీ సామాజిక నెట్వర్క్స్ విస్తరిస్తుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. వ్యక్తిగత అభివృద్ధి అనేది మీ జీవితంలో కీలక పాత్ర అయితే పోషించబోతుంది. మీరు మీ లోపల శక్తిని గుర్తిస్తారు. మీరు స్వీయ అభివృద్ధి కోసమని కొత్త పుస్తకాలు, కోర్సులు లేదా మెంటర్లను అన్వేషిస్తారు. సంక్షేమం మీకు లభించబోతుంది. మీ జీవితంలో స్థిరత్వం నెలకొంటుంది. మీరు మీ అవసరాలకు అనుగుణంగా సంక్షేమ పథకాల నుండి లబ్ధి పొందుతారు. కెరీర్లో మీకు ప్రమోషన్ లేదా కొత్త అవకాశం అనేది లభిస్తుందండి. మీ ప్రతిభ గుర్తింపు పొందబోతున్నారు. మీరు కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. మీ కెరీర్ పురోగతి సాధిస్తుంది. మనోభావాలు స్థిరంగా అయితే ఉంటాయండి. మీరు ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండబోతున్నారు. మీ మనసు శాంతిగా ఉంటుంది. మీరు ప్రతి పరిస్థితిని కూడా సానుకూలంగా చూస్తారు. శాంతి మీ జీవితంలో అయితే నివస్తుందని చెప్పొచ్చు. మీ హృదయము నిశ్చలంగా ఉంటుంది. మీరు ధ్యానం లేదా ప్రకృతి సాన్నిహిత్యం ద్వారా శాంతిని పొందుతారు. మీ ఆత్మ సంతృప్తి చెందుతుంది. మీరు రేపటి రోజు చేసే ప్రతి పని కూడా చాలా వరకు కూడా శక్తితో చేస్తారు. మీరు మీ లక్ష్యాల కోసం దృఢంగా కూడా ఉంటారు. మీ సంకల్పం వల్ల మీరు అడ్డంకులను అధిగమించబోతున్నారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నెట్వర్కింగ్ మీ కొత్త అవకాశాలు కూడా తెస్తుందండి. మీరు ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయం ఏర్పరచుకుంటారు. మీ కెరీర్ మరియు వ్యక్తిగత జీవితాలకు సహాయపడుతుంది. మీరు సమాచార మద్దతు పొందుతారు. చట్టపరమైన సమస్యలు మీ జీవితాన్ని ఇబ్బంది పెట్టబోతున్నాయి. మీరు కొంత సమయం పాటు న్యాయస్థానాలకు హాజరు కావాల్సి కూడా వస్తుంది. మీ పత్రాలు లేదా ఒప్పందాలలో లోపాలు ఉండటం వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. సంతానము మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లల ప్రగతి మీకు గర్వాన్ని కలిగించబోతుంది. మీ పిల్లలు మీ ఆశలకు తగ్గట్టు నడుచుకుంటారు. వారి విజయాలు మీ హృదయాన్ని నింపుతాయి. ఇంటి సంస్కరణ మీకు లభించబోతుంది. మీరు ఇంటిని మరింత ఆకర్షణీయంగా చేస్తారు. మీ ఇంటి వాతావరణం మెరుగుపడుతుంది. మీరు కొత్త ఫర్నిచర్ లేదా డిజైన్లు జోడిస్తారు. పని ఒత్తిడి మీ మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది.
మీరు కొంత సమయం పాటు అలసిపోతారు. మీ పనిభారం మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కొంత విశ్రాంతి అవసరము. ఆధ్యాత్మిక యాత్ర మీ ఆత్మకు శాంతిని ఇస్తుంది. మీరు పవిత్ర స్థలాలకు వెళ్ళి మనసును శుద్ధి చేసుకుంటూ ఉంటారు. ఆ యాత్రలో మీకు దివ్య అనుభూతి కలుగుతుంది. మీ జీవిత దృక్పథం మారుతుంది. కళలు మరియు మీ జీవితాన్ని సమృద్ధిగా చేస్తాయి. మీరు కళాత్మక కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. మీ కళాత్మక ప్రతిభ బయటపడుతుంది. మీరు చిత్రలేఖనము, సంగీతము లేదా నృత్యంలో మెరుగుపడతారు. శుభకార్యాలు మీ జీవితంలో సంతోషాన్ని తెస్తాయి. మీరు పెళ్లి, నామకరణం లేదా ఇతర శుభ సందర్భాల్లో పాల్గొంటారు. ఆ కార్యక్రమాలు మీకు ఆనందాన్ని, మంచి జ్ఞాపకాలను అందిస్తాయి. మీ సంబంధాలు బలపడతాయి. వినోదము మీకు అవసరమైన విశ్రాంతిని ఇస్తుందండి. మీరు సినిమాలు, పార్టీలు లేదా పిక్నిక్లలో పాల్గొనబోతున్నారు. మీ వినోద కార్యక్రమాలు మీ మనసును తాజాగా ఉంచుతాయని చెప్పొచ్చు. మీరు ప్రకృతిలో సమయంగా గడుపుతాబోతున్నారు. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.